అందరికీ నమస్కారం మిత్రులారా. మన మెడికల్ షాప్లో ఉండేటువంటి మెడిసిన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. అదేనండి, మన వంటింట్లో ఉండేటువంటి అద్భుతాల గురించి. మీ కంటికి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, కళ్ళకు సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్కి ఒకే ఒక్క మెడిసిన్ సమాధానం చెప్తుంది. ఏందో తెలుసా? అది ఆముదం. మనం నూనెలు వాడినట్టు ఆముదాన్ని ఎక్కువ వాడం. ఆముదాన్ని ఒకప్పుడు దీపారాధనకు ఆముదం వాడేవాళ్ళు, ఇప్పుడు అది కూడా వాడట్లేదు. ఓకే, వచ్చేటువంటి జనరేషన్కి అసలు క్యాస్టర్ ఆయిల్ అంటే కూడా ఏం తెలియదు అనుకుంటా, అలా తయారవుతున్నాం. ఆముదము మీ కళ్ళకు సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్కి సమాధానం చెప్తుంది. దాంట్లో ricinoleic acid, palmitic acid, stearic acid, linoleic acid, oleic acid ఇటువంటి యాసిడ్స్ ఉంటాయి. స్పెసిఫిక్ ఫైటిక్ యాసిడ్స్ ఇవన్నీ కూడా చాలా మ్యాక్సిమం అబండెంట్, అంటే maximum number of phytic acids, phytosterols and phytochemicals ఉండేది ఈ ఆముదంలో ఉంటాయి. ఆముదపు గింజలు దాన్ని గ్రైండ్ చేసి దాని నుంచి తీస్తారు. కాకపోతే అలా ఫ్రెష్గా యాజ్ it ఈజ్గా గానుగ దగ్గర పట్టించినటువంటి తీసుకుంటే తట్టుకోలేదు, బాడీకి చాలా పవర్ ఎక్కువైపోతుంది కొన్నిసార్లు. అందుకని చాలా వరకు కళ్ళకు వేసుకునే దాన్ని కాస్త రిఫైన్డ్ ఆయిలే తీసుకోమని చెప్తారు. ఎందుకంటే అది కొంచెం అలర్జీ క్రియేట్ చేసేటువంటి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి రిఫైన్డ్ మెడికల్ షాపుల్లో ఈ రోజుల్లో దొరుకుతుంది రిఫైన్డ్ ఆయిల్. కొంచెం యాక్చువల్గా ఒరిజినల్ ఆముదం మీరు తీసుకుంటే, మనం మోషన్కి తీసుకునే దానికి సజెస్ట్ చేస్తున్నాం, అది ఒరిజినల్ తీసుకోమని చెప్తాం. కాస్త స్ట్రాంగ్ ఉండాలి, ఓడర్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది, కొంచెం డార్క్ కలర్లో కనిపిస్తుంది. కానీ ఈ రిఫైన్డ్ కాస్త లైట్ కలర్లో కనిపిస్తుంది, లైట్ ఎల్లోయిష్గా ఉంటుంది. ఇది తీసుకుంటే ఏంటంటే అలర్జిక్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అందుకని దాన్ని అయితే వాడడం మంచిది. కళ్ళకు మాత్రం ఇది వాడుకోవాలి. హెక్సేన్ ఫ్రీ అంటారు, దాని మీద చూడండి, హెక్సేన్ ఫ్రీ ఉందంటే దాన్ని వాడుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ దాంతో రావు. అసలు భయపడాల్సిన పని లేదు, మామూలుగా కూడా రాదు, కానీ సేఫ్ సైడ్ మనం చెప్తున్నాం. దీన్ని వాడడం వల్ల ఫస్ట్ కళ్ళు డ్రై అయిపోతూ ఉంటాయి. అంటే డ్రై ఐస్, వాటర్ అంటే వాటర్ ఎవాపరేట్ అయిపోయి డ్రై అయిపోయేటువంటి కండిషన్లు ఉంటే దీన్ని మీరు వాడుకోవచ్చు. ముఖ్యంగా నైట్ పడుకునేటప్పుడు కళ్ళకి లైట్గా మసాజ్ చేసేసి కంట్లో ఒక డ్రాప్ వేసి పడుకోండి. పొద్దున్న లేచేసి కడిగేసుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే రెడ్ ఐస్, కళ్ళు ఎర్రగా ఉండడం, అది బయట పొల్యూషన్ వల్ల కావచ్చు, లేకపోతే ఏదైనా ఫుడ్ వల్ల కావచ్చు, మెడిసిన్ వల్ల కావచ్చు, దేని వల్ల అయినా సరే మీకు అలర్జిక్ రియాక్షన్ వచ్చి కంటి లోపల రెడ్గా తయారైంది అంటే దానికి వేయాల్సిన ఒకటే ఒక ఐ డ్రాప్ క్యాస్టర్ ఆయిల్, ఆముదం వాడండి. అలాగే మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. క్యాటరాక్ట్, కంట్లో క్యాటరాక్ట్ వచ్చి మీకు సర్జరీ, పొరలు పెరగడం అనమాట. సర్జరీ చెయ్యాలి అంటే మీరు ముందు దీన్ని వాడండి. కాస్త కొబ్బరి నూనె తీసుకొని కంటి మీద లైట్గా మసాజ్ చేసుకోవడం, దాంతోపాటు ఈ ఆముదం అనేది నైట్ ఖచ్చితంగా మీరు ఒక డ్రాప్ వేసుకొని పడుకోండి. కంట్లో వేసేసి లైట్గా మసాజ్ లాగా చేసి పడుకోండి. మీ క్యాటరాక్ట్కి సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం తగ్గుతుంది. చాలా కేసులు మనకు రిపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా పనిచేస్తుంది సార్ ఇది, పొరలు ఆ లేయర్స్ తగ్గుతున్నాయి, థిక్నెస్ తగ్గిపోతుంది, చూపు మాకు బాగా పెరుగుతుందని చెప్పి చాలామంది కాల్ చేసి చెప్తున్నారు. కాబట్టి క్యాటరాక్ట్ ప్రాబ్లం ఉంటే దీన్ని వాడండి. అలాగే పఫీ ఐస్ అంటారు, అంటే కళ్ళు బాగా ఉబ్బినట్టు ఉంటాయి. అంటే చాలామంది ఈ ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకు ఉంటుంది, బాగా ఎక్కువ ఆల్కహాల్ తాగుతుంటారు, రోజంతా మందులోనే ఉంటారు వాళ్ళు, అటువంటి వాళ్ళు. అలాగే నాన్ స్టాప్గా ప్రతిరోజు నైట్ తాగేవాళ్ళు పడుకోపోయే ముందు, అలాగే ప్రాపర్ స్లీప్ లేని వాళ్ళు, నిద్ర లేని వాళ్ళు, వాళ్ళకి పొద్దున్న లేవగానే కళ్ళంతా ఉబ్బుగా కనిపిస్తుంటాయి. అటువంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. దాన్ని తీసుకొని మసాజ్ లాగా చేసుకోండి, కంటి మీద మసాజ్ లాగా చేసుకోవచ్చు. నైట్ పడుకునేటప్పుడు వస్తుంది నాకు పొద్దున వస్తుందంటే నైట్ పడుకునేటప్పుడు ఒక డ్రాప్ వేసి పడుకుంటే సరిపోతుంది, ఇది బాగా పనిచేస్తుంది. అలాగే కంటి చుట్టూ నల్లటి వలయాలు ఉంటాయి, బ్లాక్ సర్కిల్స్, డార్క్ సర్కిల్స్ అంటారు కదా, అటువంటి వాటికి ఇది బాగా పనిచేస్తుంది. యాక్చువల్గా అక్కడ మెలనిన్ కాంటెంట్ అనేది చేరుతూ ఉంటుంది. యూజువల్గా ఏజ్ పెరిగే కొద్దీ ఇటువంటి కాంటెంట్ వచ్చింది. ఏదైనా అలర్జిక్ రియాక్షన్, సరిగ్గా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు, సరిగ్గా నిద్ర లేనప్పుడు ఇటువంటి వచ్చేటువంటి ఛాన్స్ ఉంటాయి. కంట్లో వేసుకొని దీన్ని తీసుకొని కొంచెం గోరువెచ్చగా చేసి దీంతో లైట్గా మసాజ్ చేయాలి. ఆ చుట్టూ కంటి చుట్టూ మసాజ్ చేసుకుంటూ ఉండాలి. దాన్ని అలా వదిలేయండి. నైట్ పడుకునేటప్పుడు మసాజ్ చేసుకుని వదిలేసేయండి. కొద్ది రోజులకి డార్క్ సర్కిల్స్ మాయమైపోతాయి. అలాగే కళ్ళు కిందికి జారినట్టు ఉంటాయి, అంటే కళ్ళ కింద ఉండేటువంటి చర్మము జారినట్టు కనిపిస్తుంది. ఏజింగ్, సాగింగ్ అంటారు దాన్ని. కళ్ళ కింద ఏదో సినిమాలు చెప్పినట్టు కళ్ళ కింద వాటర్ బ్యాగులు ఏంటని చెప్పి అడుగుతుంటారు కదా, అటువంటిది సాగినట్టు కనిపించేదానికి ఇది బాగా పనిచేస్తుంది. దీన్ని తీసుకొని ఇదే సేమ్ లైట్గా మసాజ్ చేసుకోవచ్చు. వేడి చేసి చేసుకొని పైకి అప్వర్డ్ మూమెంట్, స్ట్రోక్స్ పైకి ఉండాలి, కిందికి కాకుండా ఒకే డైరెక్షన్లో పైకి చేసుకోవాలి. అలాగే కొంతమందికి ఇది జారినట్టు కూడా కనిపిస్తూ ఉంటుంది, డబుల్ చిన్ వస్తుంటుంది, అటువంటి వాళ్ళు ఇలా మసాజ్ చేసుకోవాలి. దీన్ని క్యాస్టర్ ఆయిల్తో కానీ చేసుకోగలిగితే మీకు స్కిన్ అనేది టైట్గా తయారవుతుంది. డ్రై స్కిన్ ప్రాబ్లం ఉంది, చాలామంది సజెస్ట్ చేస్తారు నాకు స్కిన్ డ్రై అయిపోతుంది, కొబ్బరి నూనె పూస్తే మాకు తొందరగానే ఆవిరైపోతుంది సార్, మళ్ళీ మామూలుగా అయిపోతుంది అంటే మీరు వాడాల్సింది క్యాస్టర్ ఆయిల్. క్యాస్టర్ ఆయిల్ కానీ మీరు కానీ అప్లై చేసుకుంటే ఎక్కువసేపు ఉంటుంది, అది ఎక్కువ మాయిశ్చరైజర్ లెక్క చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
భయపడాల్సిన పని లేదు. ఓకే, ఎటువంటి క్యాస్టర్ ఆయిల్ తీసుకోవాలన్న స్టార్టింగ్లోనే చెప్పాం, దాన్ని మీరు వాడండి. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఇది. కాబట్టి మీరు ఎలాగో దీపారాధనకి దానికి దీనికి ఒక మర్చిపోయి ఉంటే ఇప్పుడు తెచ్చిపెట్టుకోండి. ఇది కంపల్సరీ ఒక మెడిసిన్, అద్భుతమైనటువంటి మెడిసిన్, దీన్ని వాడుకోవాలి. క్లియోపాత్ర అని చెప్పి చెప్తుంటారు పాత స్టోరీస్లో. క్లియోపాత్ర కళ్ళు ఆమెకి బ్లూ ఐస్ ఉంటాయి, అదే బ్లూ ఐస్ వైట్ ఐస్, అవి కాస్త మెరుపులు మెరిసినట్టు కనిపించడానికి, హెల్దీగా కనిపించడానికి, కాంతి ఎక్కువ కనిపించడానికి క్యాస్టర్ ఆయిల్ వాడిందని చెప్పి బుక్స్లో చెప్తూ ఉంటారు. మేబీ ట్రై చేయండి. మనం వాడితే మనం కూడా క్లియోపాత్ర అయిపోతామేమో, అవునా? అయితే మంచిదే కదా. జస్ట్ క్యాస్టర్ ఆయిల్తో క్లియోపాత్ర అయిపోతే ఇంకంతకన్నా కావాల్సిందే ఉంది. ఇటువంటి చిన్న చిన్న రెమెడీస్తో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి సమాధానం చెప్పవచ్చు. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో హైదరాబాద్ మన మధ్య వేడికల దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.